వాసం చేస్తున్నారని, నీ సన్నిధిని ఇక్కడ ఉన్నదని నమ్ముచూ స్తుతిస్తున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. బిడ్డలు నవజీవన స్రవంతిలోనికి అడుగుడుతున్న వాక్యము చేత జతపరచబడు, వాక్యముతో నడవబడి, వాగ్దానం చేసిన యేసు వారి వెంట నడిచిన వాగ్దానం నెరవేర్చమని ప్రార్థిస్తున్నామయ్యా. ప్రభు, తుద వరకు మీరే ఉండమని ప్రార్థిస్తున్నాం. మీ కృపగల హస్తాలకు అప్పగించున్నాం. ఏమైతే ప్రభు మేము మాట్లాడుకుంటున్నామో ఆ మాటలన్నింటిలో మీరు ఉన్నారని నమ్ముచున్నాం. మీరు విని ఉన్నారని నమ్ముచున్నాం. సమస్తం మీరు ఘనపరుస్తూ స్తుతిస్తున్నాం తండ్రి. ఈ యొక్క మనవులు ప్రభు మీరు ఆలకిస్తున్నారని నమ్ముచు, మీరు దీవించి ఆశీర్వదిస్తారని కోరుకుంటూ, విశ్వాసంతో విజ్ఞాపన చేస్తూ, ఈ మనవులు నజరేయుడైన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధ ప్రశస్త నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్. పరలోక ప్రార్థన ఆశీర్వాదం పాస్టర్ గారు.
పరలోకమందున్న మా తండ్రి,
మని మేము మమ్మెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి మమ్మెంతగానో దీవించావు. పరిశుద్ధ, పరిశుద్ధ, పరిశుద్ధ ప్రభువా, వరదూతలైన
Please charge.
వరదూతలైన వరదూతలైన జనకుడ పరమాత్మ రూపుడ నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ. నిరుపమ బల బుద్ధి, నిరుపమ బల బుద్ధి.
తండ్రి నాయన తీసుకుని వచ్చారో అలాగన తండ్రి ఇస్సాకు నాయన రిబ్కాను ఎలాగన జతపరిచారో అలాగన తండ్రి ఇరువురు బిడ్డలు మీరు జతపరిచి వారి జీవిత కాలం అంతా మీరు తోడుగా ఉండి నాయన దీవించి నాయన ఇది మొదలుకొని నాయన వారి జీవిత కాలం అంతా కూడా సంతోషముతో సమాధానంతో నీలో వర్ధిల్లుటకు కృప దయచేసి దీవించి ఆశీర్వదించమని మా కొరకు వరుడుగా
Low battery.
కొద్ది కాలంలో భార్యాభర్తలు కాబోతున్నారు. ఈ రోజు తాంబూలము ప్రభు మరి పెద్దలు వచ్చి ఉన్నారు కనుక మరి ఈ యొక్క ఉంగరాలు మార్పిడి కార్యక్రమాన్ని చేస్తున్నారు. కనుక మీరు ఆశీర్వదించి దీవించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. పుష్పలత గారు, చైతన్య కిరణ్ గారు, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. కిరణ్ గారికి మరి
Low battery. Please charge. Power off.
అది ఆ చేయి పట్టుకో మాతో పట్టు.
మాకు దయచేయండి. కలికను లేనికైనను మీరు ఆశీర్వదించమని అరుదైన కార్యక్రమం, ఈ కార్యక్రమం అంతటి కూడా మీరే మహిమ పొందమని, ఘనత పొందమని, సంపూర్ణ దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. మన తండ్రి యొక్క దేవుని ప్రేమ, కుమారుడు యొక్క యేసుక్రీస్తు సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ వచ్చిన బంధువులకును సంఘానికి మరి ముఖ్యంగా
చేస్తారు. దంపతులు ప్రార్థన చేయండి.
నీకే స్తుతులు స్తోత్రములు దేవా. యుక్త వయసు రాగా నేను మంచిదని ఏర్పరిచి వివాహము ఘనముగా జరిగిస్తాను గనుడా. సమయము రాగా నా తండ్రి ఆనాడు ఆదమును చూసి జాలిపడ్డారట. నరుడు ఒంటరిగుంటే మంచిది కాదు కనుక సాటైన సహాయం ఇచ్చి ఈరోజు ఎంతో శుభకరముగా సంతోషకరముగా నీ నామములో వధువరులు నా వారందరూ మీరు ఆశీర్వదించి దీవెనలకు దాతమైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
చూడండి సార్, చూడాలి. చూడమ్మా, రైట్, చూడండి సార్. రెడీ, చూడండి సార్.
With Eureka wireless speaker.
ప్రార్థనలతో, బిడ్డలతో, పాపలతో, పేరు ప్రతిష్టలతో, ఆరోగ్యంతో భూమి మీద వర్ధిల్లుగాక.
Bluetooth mode.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ఒక నిమిషం. మహాగుండవును మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పావన పరలోకపు తండ్రి, అలాగే
చూడండి.
ఈ రోజు తాంబూలము ప్రభు మరి పెద్దలు వచ్చి ఉన్నారు కనుక మరి ఈ యొక్క ఉంగరాలు మార్పిడి కార్యక్రమాన్ని చేస్తున్నారు కనుక మీరు ఆశీర్వదించి దీవించమని యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పుష్పలత గారు, చైతన్య కిరణ్ గారు,
చూడు.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
చేయితో.